ఈ కొత్త ఛానల్లో కరెంట్ టాపిక్స్ మాట్లాడాలి అన్నది మా ప్లాన్ కాదు. కల్చర్ స్టేషన్లో కల్చర్ మనల్ని ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నది, మనం కల్చర్ని ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాము, ఇట్లా పర్సనల్ విషయాల గురించి మాట్లాడాలి అన్నది ప్లాన్. అండ్ అదే కోర్సులో చాలా వీడియోస్ మేము డిజైన్ చేసుకుంటూ వస్తున్నాం. కానీ సడన్ గా నిన్న ఏమైందో మనందరం చూసినాము. ఈ విషయం గురించి నేను మాట్లాడాలా వద్దా, కోపం వ్యక్తపరచాలా, లేకపోతే ఉన్న సిచ్యువేషన్ కి నేనేమన్నా యాడ్ చేస్తున్నానా, ఇలాంటి డైలమాలో ఉండే మార్నింగ్ నుంచి. బట్ నాతో నైతే లేదు, ఏదో ఒకటి మాట్లాడాలనిపిస్తుంది. సో నా తెలిసినంత వరకు నేను నా పర్స్పెక్టివ్ అనేది ముందు పెడతాను. అండ్ బాటమ్ లైన్ ఏంటంటే నేను ఎటువంటి ఎక్స్పర్ట్ కాదు, అటు నేషనల్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్ కాదు, ఇటు పాలసీ ఎక్స్పర్ట్ కాదు, అట్లా అని జర్నలిస్ట్ ని కూడా కాదు. నేను నేను ఒక యావరేజ్ మిడిల్ క్లాస్ పర్సన్ ని who's living in India. And ఈ వార్, వైలెన్స్, నేషనల్ సెక్యూరిటీ అనేవి చాలా చాలా పెద్ద పెద్ద విషయాలు, మన హ్యాండ్ లో లేదు, మనకి చాలా ఓవర్వెల్మింగ్ అనిపిస్తుంది. నాకు కూడా అంతే అనిపిస్తున్నది. కానీ somehow this all feels personal. ఈ విషయం నన్ను పర్సనల్లీ ఎఫెక్ట్ చేస్తుంది. I'm sure మీలో చాలా మంది కూడా ఇలానే ఫీల్ అవుతా ఉండొచ్చు, ఎందుకంటే అదే వాస్తవం. నాకు పర్సనల్లీ కాశ్మీర్ అంటే చాలా చాలా ఇష్టం. నేను పుట్టినప్పటి నుంచి కాశ్మీర్ గురించి చదవడము, వీడియోలు చూడడమే తప్ప నా చిన్నప్పుడు పెద్దగా పోయింది లేదు. ఎందుకంటే ఎప్పుడు అన్స్టేబుల్ ఉండేది ఏరియా. కానీ ఒక లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కొంచెం స్టేబుల్ అవ్వడం స్టార్ట్ అయింది. నేను కూడా ట్రావెల్ చేయడం స్టార్ట్ చేసిన. And I really really love that place. So అక్కడ నేను చేసిన అబ్జర్వేషన్ ఏంటంటే, భూమి, నేల, ప్రకృతి మనది చాలా వెల్కమింగ్ ఉంటది. కానీ అక్కడ ఉండే మనుషులకి మనం ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అంతే. టూరిస్టుల పట్ల ఆ వామ్త్, ఆ వెల్కమింగ్ ఎక్స్పీరియన్స్ అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు. మేబీ నా ఎక్స్పీరియన్స్ యూనిక్ అయి ఉండొచ్చు, చాలా రేర్ ఎక్స్పీరియన్స్ అయి ఉండొచ్చు, వేరే వాళ్ళకి చాలా పాజిటివ్ ఎక్స్పీరియన్స్ ఉండుండొచ్చు, అయి ఉండొచ్చు, చెప్పలేం. కానీ అయినా కూడా నేను కాశ్మీర్ లో స్పెండ్ చేసిన టైం నా లైఫ్ లో one of the best times అవి. సో నా ఫ్రెండ్స్ ఎప్పుడు వచ్చి కాశ్మీర్కి వెళ్ళాలా అని అడిగినప్పుడు నేను ఖచ్చితంగా వెళ్ళండి అని చెప్తా వచ్చిన. లైక్ పర్సనల్ నేను చాలా మందిని వెళ్ళండి వెళ్ళండి కాశ్మీర్కి అని చెప్తా వచ్చిన. కానీ నిన్న జరిగిన విషయాలు చూస్తే నేను చెప్పిన వాళ్ళు నా ఫ్రెండ్స్ ఈ టైంలో అక్కడ ఉండుంటే నన్ను నేను క్షమించుకోగలిగేటోన్నా తెలియదు నాకు. అందుకే ఈ విషయం ఇంకొంచెం పర్సనల్ గా హిట్ అవుతుంది నాకు. సరే, ప్రపంచంలో టెర్రరిజం ఎప్పుడైనా జరగవచ్చు, అదే ఈ రోజు వాస్తవం, ఏం చేయలేం. కానీ నిన్న కాశ్మీర్ లో జరిగింది అదొక నార్మల్ టెర్రరిస్ట్ యాక్టివిటీ కాదు, అది ఎక్స్పెక్టెడ్ ఒక ప్యాటర్న్ లోనే ఉన్నది. అది ఖచ్చితంగా ఒక ఇంటెలిజెన్స్ ఫెయిలియర్, ఒక సెక్యూరిటీలో ల్యాప్స్ కూడా. దీని కారణాలు అసెస్ చేసేంత ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదు, తెలివి కూడా లేదు. కానీ ఈ విషయాన్ని నేను ఒక పర్సనల్ లెవెల్లో చూద్దాం అనుకుంటున్నా. మనందరం ఇళ్లలోనే ఉంటున్నాము, ఇల్లులు ఎట్లా నడుస్తున్నాయో చూస్తున్నాం. సో ఇండియా ఇల్లు మన ఇల్లే. సో దీనికి ఒక జియోగ్రాఫికల్ మార్కర్ ఉన్నది, ఒక బౌండరీ ఉన్నది, దీనిలో కొంతమంది మనుషులు ఉన్నారు. ఇది వాస్తవం. ఇప్పుడు మనం ఇల్లుని చూసుకుందాం. నలుగురు ఐదుగురు మంది ఉంటారు ఇళ్లలో. దాంట్లో ఇద్దరు ముగ్గురు సంపాదించే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఒక్కరు సంపాదించే వాళ్ళు ఉంటారు. ఇల్లుకి ఏం కావాలి? రెంట్, మెయింటెనెన్స్ ఏదో కావాలి. సరే కడతాం, ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు కట్టుకుంటారు. నెక్స్ట్ ఇల్లు నడవనీకి, తిండి తిననీకి పైసలు కావాలి, సరే ఇస్తాం. దీనికి తోడేమైనా ఎమర్జెన్సీలు వస్తే హెల్త్ ఇంకోటి, దానికి కూడా డబ్బులు సేవ్ చేసుకోవాలి. సరే అయినంత కాడికి చేసుకుంటాం. ఇంకా పిల్లలకి ఉంటే స్కూల్, వాళ్ళకి వచ్చే ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇండియా కూడా ఇల్లే కదా, దీని మెయింటెనెన్స్ కి ఖర్చులు ఇస్తున్నాం కదా. అంటే ఒక యావరేజ్ మిడిల్ క్లాస్ వ్యక్తి మన దేశంలో రెండు ఇల్లులు నడిపిస్తున్నాడు. ఒకటి ఇండియా అనే ఇల్లు, ఒకటి తన సొంత ఇల్లు. ఇప్పుడు సొంత ఇల్లుకి చెప్పిన ఖర్చులంతా ఇస్తున్నాడు. ఇండియా అనే ఇల్లు కూడా నడవాలి కదా, దానికి ఏం చేస్తున్నాడు? దగ్గర దగ్గర తన సగం జీతం ట్యాక్సులు కడుతున్నాడు. దీనిలో income tax, G S T, road tax అన్ని కలుస్తాయి. సో ఇండియా అనే ఇల్లు నడవాలంటే ఏం కావాలి? ఇల్లు మెయింటెనెన్స్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, లైట్లు ఇలాంటివి. నెక్స్ట్ ఇంటికి ప్రొటెక్షన్ కావాలి కదా, దానికి ఆర్మీ, సెక్యూరిటీ, ఇంటెలిజెన్స్ ఇవన్నీ. నెక్స్ట్ ఎమర్జెన్సీ ఖర్చులు ఉంటాయి కదా, ఏమైనా విపత్తులు వచ్చినా, నేచురల్ కెలామిటీస్ వచ్చినా వాటికి డబ్బు పోతుంది. నెక్స్ట్ ఫ్యూచర్ పట్ల కూడా ఇన్వెస్ట్ చేయాలి కదా, సైన్స్, టెక్నాలజీ, పిల్లల హెల్త్ కేర్, ఎడ్యుకేషన్ వీటన్నిటి ఖర్చులు పోతున్నాయి. ఇప్పుడు ఒక యావరేజ్ మిడిల్ క్లాస్ వ్యక్తి తనకున్నంతలో ఇల్లు నడిపించుకుంటూ వస్తున్నాడు. ముప్పై వేలు కిరాయి కడుతున్నా అనుకుందాం. అపార్ట్మెంట్ లో లిఫ్ట్ పని చేయకపోతే అడుగుతాడు కదా పోయి ఎవరో అని సూపర్వైజర్ ని. వాచ్మెన్ నిద్రపోతే పోయి అడుగుతాడు కదా, నిద్ర ఎందుకు పోతున్నావు బై, ఎవడో దొంగలు వస్తున్నాడు అది ఇది అని. తిండికి రోజుకి వెయ్యి రెండు వేలు ఖర్చు అవుతుంది, ప్రోటీన్ లేదు, రోజు పచ్చడి సాంబార్ పెడుతుర్రు అన్నప్పుడు అడుగుతారు కదా, అరే ఏమైతున్నాయి పైసలు ఏమైతున్నాయి అని అడుగుతాడు కదా. లేకపోతే ఎంతో కొంత క్వాలిటీ ఫుడ్ ఇవ్వడానికి చూసుకుంటాడు కదా. అంటే అకౌంటబిలిటీ ఉన్నది ఇంట్లో ఏదో ఒక లెవెల్లో. మరి ఇండియా అనే ఇంట్లో అకౌంటబిలిటీ ఉన్నదా? ఇండియా అనే ఇల్లు మెయింటైన్ అయితలేదు, రోడ్లు లేవు, బ్రిడ్జ్లు లేవు, కరెంట్ ఉంటలే ట్వంటీ ఫోర్ అవర్స్, ఉన్న క్వాలిటీ కరెంట్ లేదు, సర్జెస్ అవుతున్నాయి, అప్లయన్సెస్ ఖరాబ్ అవుతున్నాయి. అంటే ఇన్వర్టర్లు స్టెబిలైజర్లు కూడా మిడిల్ క్లాస్ వ్యక్తి కొనుక్కోవాలా? ఎవరిని అడగాలి పోయి? ఎవరు అకౌంటబుల్ అథారిటీ ఇక్కడ? పోనీ ఎవడన్నా ధైర్యం చేసి ఇంటర్నెట్ లో అడిగినా కానీ ఎవడన్నా నిన్నకి రెడీ ఉన్నాడా? ఏమైతుందో చూస్తున్నాం కదా మనము. నెక్స్ట్ ఎవడో దొంగలు వస్తున్నాడు ఇంటికి, attack చేస్తున్నారు. వచ్చినోడు బంగారం గింగారం ఎత్తుకపోయినా కానీ ప్రాణాలు బతుకునే కదా అని అనుకోవచ్చు. లేదు, సంపేసిపోతున్నారు. ఎవరిని అడగాలి? ఎక్కడ పోతున్నాయి పైసలు? కొన్ని పిల్లలకి ఎడ్యుకేషన్ ఏమైనా దొరుకుతున్నదా? హెల్త్ కేర్ ఏమైనా బాగున్నదా? చెప్పండి, మీరే చెప్పండి. ఇండియా బీద దేశమే, కానీ ఇండియాలో ఉన్న ప్రభుత్వాలు బీద ప్రభుత్వాలు కాదు. One of the highest tax rates ఉన్నది మన కంట్రీలో. సో ఆ డబ్బులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోనూ పోక, మన కంట్రీ ఫ్యూచర్ అంటే science, development, education, health care వీటిలోనూ పోక, ఇంటర్నల్ సెక్యూరిటీ, ఎక్స్టర్నల్ సెక్యూరిటీలోనూ పోక ఎక్కడ పోతున్నట్టు? సరే, ఈ రోజు ఇండియా గ్లోబల్ సౌత్ అని వేరే వాళ్ళకి బీద దేశాలకి రిప్రజెంటేటివ్ అని మాట్లాడుతున్నది. శ్రీలంకకి, ఆఫ్ఘనిస్తాన్ కి, వేరే కంట్రీలకి పైసలు ఇస్తున్నాం. కానీ సొంత కొడుకు ఫీజు కట్టకుండా ఎవడో పక్కింటోడి కొడుకుకి ఫీజు ఇస్తామా? మన దగ్గర పైసలు మిగులు ఇస్తాం, బట్ ప్రయారిటీ ఏంది? మన ఇంట్లో పెద్దోళ్ళు హాస్పిటల్లో పడుతుర్రు, పిల్లలకి స్కూల్ కి కట్టడానికి ఫీజు లేదు, మనకు తినడానికి పౌష్టికాహారం లేదు, కార్బోహైడ్రేట్స్ ఉత్త బియ్యం బుక్కొని బతుకుతున్నాం, చేయాల్సిన పని చేయలేకపోతున్నాం, పిల్లలకి న్యూట్రిషియస్ ఫుడ్ దొరకలేదు, మాల్నరిష్ అవుతున్నారు. అంటే తెలిసి తెలిసి వాళ్ళ పొటెన్షియల్ ని స్టంట్ చేస్తున్నాం. సో ఇవన్నీ అట్ what cost? And ఇవన్నీ పోను, ఆడు బతుకుంటాడని కూడా నమ్మకం కుదురుతలేదు. ఎవడు ఎప్పుడు వచ్చి చంపుతాడో తెలియదు. ఇవన్నీ వదిలేసి మనం పైసలు తీసుకుపోయి ఇంకెక్కడనో పెడుతున్నాం. మన ఇమేజ్ ప్రొజెక్షన్ లో పోతున్నాం, వరల్డ్ లీడర్ అవుతా అంటున్నాం, వరల్డ్ అఫేర్స్ ని ఇన్ఫ్లుయెన్స్ చేద్దాం అంటున్నాం. బాటమ్ లైన్ ఏంటంటే మనం వరల్డ్ అఫేర్స్ ని ఎక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు. మనం ఒక చాలా చిన్న ప్లేయర్. ఎందుకంటే మన ఇల్లే బీడలు పట్టున్నది, మొత్తం క్రాక్స్, సున్నం కూడా వేయలే, పెయింట్ కూడా లేదు, ఉండలేకపోతున్నాం, ఏదో తప్పకుంటున్నాం. మన ఇంట్లో ఏ వర్షం వచ్చి ఏ కెలామిటీ వచ్చి కూలిపోతుందో తెలియదు. ఫస్ట్ మనం ఇల్లును బాగుపరచుకోవాలి. సో దాని మీదనే ఫోకస్ చేయాలి. ఈ రోజు ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి నేను చెప్పిన ఖర్చులన్నీ పోను ఎంతో కొంత డబ్బులు మిగిల్చుకొని, కొన్నేళ్ళు డబ్బులు మిగిల్చుకొని తన ఫ్యామిలీని తీసుకొని ఒక హాలిడే ప్లాన్ చేసుకున్నాడు. అది కూడా ఇండియాలో, ఫారెన్ పోనీకి లేవు పైసలు. సో ఇండియాలో ఏదో ముక్కి మూలి పైసలు సంపాదించుకొని పైసలు సేవ్ చేసుకొని ట్రావెలింగ్ ప్లాన్ చేసుకున్నాడు ఒకటి. సో టికెట్ల కాడ నుండి వాళ్ళు వేసుకున్న బట్టలు, తినే తిండి, అక్కడ తిరగడానికి అయ్యే ఖర్చు, ప్రతి దాని మీద జిఎస్టీ కలెక్ట్ చేస్తున్నాం. ఆఖరికి ఇప్పుడు వాళ్ళు వేరే ఒక ఉన్మాదుల చేతిలో బలైన తర్వాత కూడా వాళ్ళ బాడీలి రిమైన్స్ వాపస్ వస్తున్నప్పుడు ఆ ఫ్లైట్ ఛార్జీలకి, బస్సులకి, రోడ్డు మీద కట్టే టోల్ కి, బండ్ల పోసే పెట్రోల్ కి అన్నిటికీ జిఎస్టీ కలెక్ట్ చేస్తున్నాం. అంటే ఒక మనిషి, ఒక మిడిల్ క్లాస్ మనిషి బతుకున్న రోజులు కడతనే ఉన్న ట్యాక్స్.
ఈ దేశంలో. ఫ్యామిలీతో కొంచెం టైం స్పెండ్ చేద్దామని ఇండియాలోనే పోయినప్పుడు ఎవడో ఉన్మాది వచ్చిండు, చంపేసిండు, కాల్చేసిండు, విచక్షణ లేకుండా కాల్చేసిండు. చచ్చిపోయే ముందు కూడా సుఖం లేదు. నువ్వు పలానా మతస్థుడు అని చెప్పి మరి చంపిండు. ఎందుకు? అది వానికి తెలియాలి. బట్ నేనైతే చచ్చినా కదా, నేను చచ్చిన తర్వాత కూడా మళ్ళీ కడతానే ఉన్న ట్యాక్స్. మిడిల్ క్లాస్ వ్యక్తి కడతాడు, ట్యాక్స్ కడతాడు, ఇల్లు నడపని ఖర్చు అవుతుంది తెలుసు, కానీ అది సక్రమంగా ఖర్చు అవుతున్నదా అని అడిగే అవకాశం ఉందా నాకు? ఆ డబ్బులు సక్రమంగా యూజ్ అవుతున్నాయా అన్న ఒక కాన్ఫిడెన్స్ ఉందా ఎవరికైనా ఈ రోజు? మరి ఏమైతున్నట్టు? ప్రశ్న అడగడమే తప్పైపోయింది ఈ రోజు మన దేశంలో. ఏదన్నా అడిగితే ప్రతి ఒక్కడు యాంటీ నేషనల్, వానికి ఏవో పొలిటికల్ అజెండాలు ఉన్నాయి, ఏదేదో మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్కడు మాట్లాడుతున్నారు. ఎవరికి ఉన్నాయి పొలిటికల్ అజెండాలు? బతికే అయితలేదు, కష్టంగా ఉన్నది. చూడండి ఖర్చులు, ఇన్ఫ్లేషన్ చూడండి. ఒక నాలుగు గంటలు పండుకొని టైం లేదు, ఎందుకంటే నాలుగు గంటలు ట్రాఫిక్ లో వేస్ట్ అవుతుంది కాబట్టి. ఇసొంటి వ్యక్తులే ఉన్నారు భారతదేశంలో మెజారిటీ. వీళ్ళకేం పొలిటికల్ అజెండాలు ఉన్నాయి? సో ఏ పాయింట్ లో కూడా మనం కట్టే డబ్బులకి మనకి రిటర్న్ లో దొరికే ఫెసిలిటీస్ కి సంబంధమే లేదు. I'm sorry to say. So ఏదో ఒకటి చేసి ఈ లైఫ్ స్టైల్ కి అలవాటైన మనిషి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఈ రోజు ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తలేడు. కానీ లైఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయాలి కదా. ఎందుకు ప్రొవైడ్ చేయలేకపోతున్నాము? సెక్యూరిటీ ఎందుకు ప్రొవైడ్ చేయలేకపోతున్నాము? లాక్డౌన్ నుంచి ఈ రోజు వరకు మిలిటరీ సైజ్ ఎందుకు తగ్గించారు? ఇండియన్స్ ఏమన్నా అడిగిర్రా? On what basis? Top end equipment ఎందుకు లేదు? నేను చెప్పినా కదా, రోడ్లు పడతలేవు, హెల్త్ కేర్ ఎడ్యుకేషన్ ఇన్వెస్ట్ చేస్తలేరు, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇన్వెస్ట్ చేస్తలేరు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కనిపిస్తలేదు. సో సేఫ్ చేసి డబ్బుల్ని ఎక్కడ పంపిస్తున్నారు? నాకు తెలియదు. I'm not an expert, I'm just asking question. So నాకు అర్థమైతలేదు అండ్ నాకు ఆన్సర్స్ కావాలి. సో ఎక్కడ పోతున్నాయి డబ్బులు? సో నేను మళ్ళీ చెప్తున్నా, ఒక మిడిల్ క్లాస్ వ్యక్తికి ఇండియాలో డబ్బులు కట్టడానికి ప్రాబ్లం లేదు, కానీ డబ్బులకు అకౌంటబిలిటీ అనేది కూడా ఉండాలని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేం పెద్ద తప్పు కాదు, పాపం కాదు. నేను మళ్ళీ ఒకటే చెప్తున్నా, ఇది ఒక రెగ్యులర్ వన్ ఆఫ్ ఇన్సిడెంట్ కాదు. ఆఫ్ఘనిస్తాన్ లో వైలెన్స్ ఎండ్ అయిన ప్రతిసారి దాని ఆఫ్ షూట్ వచ్చి కాశ్మీర్ లో పడుతుంది. ఈ విషయం తెలియనీకి ఎవరు కూడా డిఫెన్స్ ఎక్స్పర్ట్ అవ్వాల్సిన పని లేదు. ఇది బేసిక్ హిస్టరీ. సో మన అథారిటీస్ ఎందుకు ప్రిపేర్డ్ గా లేవు? ఒకటే ఫోర్స్ రెండు రెండు సెక్టర్లు ఎందుకు హ్యాండిల్ చేస్తున్నది? అంత అవసరం ఏం పడ్డది? ఎందుకు రిక్రూట్మెంట్ ఆపేసినాము? ఆ డబ్బులు సేవ్ చేసి ఏం చేస్తున్నాము? కాశ్మీర్ ఇండియానే కదా, ఎందుకు కాశ్మీర్ లో ఈ రోజు ఒక రెగ్యులర్ వ్యక్తి వెళ్ళి ఉండలేకపోతున్నాడు, ఫ్రీగా తిరగలేకపోతున్నాడు? ఒక ఇల్లు కిరాయికి తీసుకొని ఒక జాగా కొనుక్కొని ఎందుకు ఉండలేకపోతున్నాడు? నాకు అర్థం కావట్లేదు ఈ విషయము. సో ఈ మొత్తం విషయంలో బాటమ్ లైన్ ఏంటంటే, ప్రతి మిడిల్ క్లాస్ వ్యక్తికి ఈ రోజు ఇండియాలో అకౌంటబిలిటీ అనేది కావాలి. మాకు బేర్ మినిమం ఫెసిలిటీస్ అనేవి ఉండాలి, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, proper health care, proper education ఉండాలి మన కంట్రీలో. ఇంటర్నల్ సెక్యూరిటీ ఉండాలి, ఎక్స్టర్నల్ థ్రెట్స్ నుంచి కూడా సెక్యూరిటీ ఉండాలి. ఈ రోజు ఇండియాలో సిటీస్ లో వైలెన్స్ అనేది పెరిగింది. ఇది ఒక సిటీలో ఉండే ఎవరినన్నా మీరు అడగండి, they can feel it. ఎప్పుడన్నా మిడ్ నైట్ బయటికి వెళ్ళాలంటే కొంచెం ఒక రకమైన భయం అనేది వస్తున్నది. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ? ఖచ్చితంగా we need to take care of these things. ముందు లెక్క టూ థౌజండ్ ఎయిట్ లో జరిగింది, ఇవి ఎప్పుడో జరుగుతూ ఉంటే టెర్రరిస్ట్ యాక్ట్స్ అని వదలము. ఆ పరిస్థితి ఈ రోజు లేదు. జనాలందరికీ తెలుస్తున్నాయి అన్ని విషయాలు. మన దేశంలో నూట ముప్పై కోట్ల మంది ఉండొచ్చు, కానీ ప్రతి ప్రాణం విలువైనదే. సో ఇట్లా ఉన్మాదానికి కోల్పోయిన ప్రతి ప్రాణం సొంత ప్రాణం పోయినట్టుగానే మనుషులను కదిలిస్తది. అందుకే ఈ రోజు కంట్రీ మొత్తం షేక్ అయి ఉన్నది, వాస్తవం అది. సో ఏ విషయం కూడా జనాలు ఈ రోజు మర్చిపోయే పరిస్థితిలో లేరు. వాళ్ళ లైఫ్ ఎంత బిజీ ఉన్నా ఈ విషయం జనాల్ని పర్సనల్ గా ఎఫెక్ట్ చేస్తున్నది. సో అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అండ్ పర్సనల్ లెవెల్లో మాట్లాడుకున్నప్పుడు, అంటే నా గురించి మాట్లాడినప్పుడు, నాకు పెళ్ళాం పిల్లలు ఎవరు లేరు, రారు కూడా, నాకు ఆ ఉద్దేశం లేదు. సో నాకు ఏదైనా కల ఉందంటే అదొకటే, కాశ్మీర్లో ఇదే పహల్గామ్ లో ఒక చిన్న భూమి తీసుకొని అక్కడ ఒక చిన్న కాటేజ్ చేసుకొని సంవత్సరానికి కొన్ని రోజులన్నా అక్కడ ఉండాలి. ఆ కల నెరవేరడానికి ఐదేళ్ళు పడుతుందా, పదేళ్ళు పడుతుందా, ఇరవై ఏళ్ళు పడుతుందా నాకు తెలియదు. కానీ ఇది నా కల. దానికి సరిపోయే డబ్బులు సేవ్ చేసుకోవడం నా పని. కానీ ఆ విషయాన్ని లీగల్లీ ఫెసిలిటేట్ చేయడం నా దేశం పని. సో నా దేశం ఈ విషయాన్ని ఫెసిలిటేట్ చేస్తుంది ఆర్ చెయ్యాలి అని కోరుకుంటున్నా. అండ్ నా కల నెరవేరుతుందని అనుకుంటున్నా. ఇంత జరిగినా కానీ మిడిల్ క్లాస్ వ్యక్తికి హోప్ అనేది ఉంటది. హోపే బతికిస్తుంది, ముందుకు తీసుకుపోతుంది. సో అనవసరంగా అనవసరంగా బలయ్యారు నా ఫెలో ఇండియన్స్ ఉన్మాదుల చేతుల్లో, తీవ్రవాదుల చేతుల్లో. అండ్ నా కంట్రీ వాళ్ళని ప్రొటెక్ట్ చేయడంలో ఫెయిల్ అయింది. అంటే ఒక తండ్రి తన పిల్లల్ని ప్రొటెక్ట్ చేయడంలో ఫెయిల్ అయిండు. సో ఆ తండ్రి ఈ విషయం నుంచి ఏ రోజన్నా కోలుకోగలుగుతాడా తెలియదు నాకు. సో కంట్రీ కాన్షియన్స్ గురించి నాకు తెలియదు. కానీ ఫ్యూచర్ లో అన్న మిగిలిన పిల్లలన్నా కాపాడుకుంటాడు లేదా కాపాడుకోవడానికి ప్రయత్నాలు చేస్తాడు అని ఆశ పెట్టుకోవడమే. Of course nothing is perfect, కానీ అటెంప్ట్ అన్న హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి కదా. ఈ రోజు వరకు అయితే నాకు ఎక్కడ కూడా అటెంప్ట్ హండ్రెడ్ పర్సెంట్ కనబడలేదు. And that is really sorry sad state. So ఇంతకు మించి ఏం మాట్లాడాలో నాకు అర్థమైతలేదు. బాధ అవుతున్నది, బాగా కోపం ఉన్నది. అండ్ పరిస్థితిని ఇంకా బ్యాడ్ చేయడం నాకు ఇష్టం లేదు. సో నేనేమంటలేను, జస్ట్ నా పొజిషన్ ఎక్స్ప్రెస్ చేస్తున్నా అంతే. అండ్ మీలో కొంతమందికి ఈ ఒపీనియన్ తో రెజొనెన్స్ కలిగి ఉండొచ్చు. ఏం లేదు, మాటల్లో కన్సోలేషన్ వెతుక్కోవడమే. ఇంతకు మించి మనం ఏం చేయగలుగుతాం ఈ సిచ్యువేషన్ లో నాకు తెలియదు. Because it all feels out of hand. But the pain is personal, the pain is real. బాధ అనేది పర్సనల్, మనం ఫీల్ అవుతున్నాం ఈ రోజు. అండ్ ఆ బాధకి సొల్యూషన్ లేదు, నా చేతిలో లేదు, నాకు కనిపిస్తలేదు. అండ్ మర్చిపోం కూడా. ఏం చేయాలో తెలియదు. But at least we have each other. That is all from my side. Om Shanti, Jai Hind.